లైట్స్.
శంకర, అభయంకర, నన్ను కరుణింప, నీ దర్శనం అనుగ్రహింపవా? భక్త మందారుందరమైన నీ చరణారవింద సందర్శనాపేక్ష మానసుండనై నిరంతరము నిన్నే తపించుతుంటేనే మహాత్మా, పారమే లేని నా ఈ పరితాపరోధన మాలింపవా? స్వామి, అనుపమ రత్నహార రుచిలాంగ రుచిరాలంకార కాంతిపుర తిరస్కార పన్నగహార నీహార ధరుడవైన నిన్ను ఎన్ని విధముల ప్రార్థింతునయ్యా? యక్ష రాక్షస కిన్నెర కింపురుష సిద్ధ సిద్ధ విద్యాధారేకల కీలకేచర సమూహము సన్నుతుండవైన నిన్ను ఏమని ప్రార్థింతునయ్యా? స్వామి, ప్రమథగణ పరిసేవ్యమానుండవై భక్తులనే మరచితివా? లేక లేక పరమేశ్వరి సరస సల్లాపములలో పడి ఈ దీనుని మరచితివా తండ్రి? స్వామి, నీవు ప్రత్యక్షమై తీరవలసినదే స్వామి. భక్త వశంకరుడమన్న పేరు సార్థకపరచుకుందువేని నాకు సాక్షాత్కరించి తీరవలసినదే. లేదందువేని నా శిరమునిప్పుడే వ్రయ్యలు చేసుకుని నీకే సమర్పించుకొనిదా, నా రక్తముతో నీకు అభిషేకము చేసేదా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
వత్స, శాంతింపుము, శాంతింపుము.
స్వామి, తమ దర్శన భాగ్యమున నా జన్మ చరితార్థమైన.
మెచ్చితిని సద్భక్తికి, మెచ్చితిని సద్భక్తికి, వచ్చితిని నీవు కోరు వరములీయగా. వత్సములెన్న నేటికి ఆ
ఆ.
సచ్చరిత సచ్చరిత నీ తపము సంతసమాయే కోరుకొమ్ము నీకేది ఇష్టమో.
స్వామి,
వృఖ
నా కోరిక ఎట్టిదైనను తీర్చెదరా?
వృకాసుర పటులని కోరుకొను, నీకేలా సందేహము?
స్వామి, సర్వకాల సర్వావస్థల యందు మీ పాదసేవా భాగ్యము తప్ప అన్యము వాంఛింపను. నా కోరిక ఎట్టిదైనను అనుగ్రహింపవలె.
నాయన నీ నాయన నన్ను ఆనందలో ముంచితివి, అటులనే కాని కోరుకొను.
అట్లే స్వామి, నాకు రాజ్య భోగములపై ఆక్ష ఆక్షేపం లేదు, భవబంధములపై మోహము లేదు. నిరంతరము తమకు భస్మంతో అభిషేకము చేయవలనన్న ఆకాంక్ష తప్ప. కావున నా ఆకాంక్ష తీర్చు.
భస్మమా? ఇంత స్వల్ప విషయము కొరకై ఘోర తపస్సు ఆచరించితివా?
భస్మమనగా సహజ భస్మము కాదు స్వామి, మానవ భస్మము.
మరి మానవ భస్మమా?